#arrestkohli అని క్యాంపైన్స్ రన్ చేస్తున్న ప్రతి ఒక్కరితో బెంగళూరులో జరిగిన stampede ఇన్సిడెంట్లో 11 మంది అమాయకులు ప్రాణాలు పోయాయి. అందులో ఒక చిన్న పిల్లవాడు కూడా ఉన్నాడు. 50 మందికి పైగా గాయాలకు గురి అయ్యారు. చాలా బాధాకరమైన విషయం. కానీ సోషల్ మీడియాలో ఇంతకీ ఏం జరుగుతుంది? #arrestkohli అనే క్యాంపైన్స్. అన్ఫార్చునేట్గా జరిగిన స్టాంపేడేలో blame is on Virat Kohli. Logic అసలు ఎక్కడ ఉంది? నేమ్, ఫేమ్, పాపులారిటీ పక్కన పెడితే Virat Kohli is a cricketer. He played the game with intensity and won the trophy. Worst ఏంటో తెలుసా? చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్ఫాక్ట్ అభినవ్ గోస్వామి లాంటి సెన్స్లెస్ న్యూస్ యాంకర్స్ ఈ సెన్సిటివ్ ట్రాజెడీని కూడా క్లిక్ బేట్ గా మార్చే టీఆర్పీల కోసం, వ్యూస్ కోసం, మనీ కోసం ఈ ఇన్సిడెంట్ కు కారణం విరాట్ కోహ్లీ అని స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు. బీయింగ్ ఏ రెస్పాన్సిబుల్ సిటిజన్, ఒక క్రికెటర్ మీద డెత్ బ్లేమ్ వేయడం ఎంతవరకు కరెక్ట్ నువ్వే ఆలోచించు. విరాట్ కోహ్లీ స్టేడియం గేట్స్లో సెక్యూరిటీ గార్డ్స్గా ఉండాలా? అతనే బ్యారికేడ్స్ పెట్టాలా? క్రౌడ్ని మేనేజ్ చేయాలా? ఈ ఇన్సిడెంట్లో police, event organisers, local administrations and moreover state బ్యూరోక్రాట్స్ని question వేయడం ఎప్పుడు మొదలు పెడతారు? ఇవన్నీ విడిచిపెట్టి why the blame game on Virat? జరిగిన ప్రతి సంఘటనకు the main ఫేసే విలన్ అయితే, కొద్ది రోజుల ముందు జరిగిన కుంభ్ స్టాంపీడేలో యోగి ఆదిత్యనాథ్ని, నరేంద్ర మోడీ గారిని అరెస్ట్ చేయాలి. రైల్వే ట్రైన్స్లో జరుగుతున్న స్టాంపడేస్లో రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవి గారిని అరెస్ట్ చేయాలి. Stop playing blame games, start asking the real questions. ఈ ట్రాజెడీ జరగడానికి రెస్పాన్సిబుల్ ఎవరు? క్రౌడ్ కంట్రోల్ మెథడ్స్ ఎందుకు ఫెయిల్ అయ్యాయి? పోలీస్ ప్లానింగ్స్లో ఫ్లాస్ ఎలా వచ్చాయి? సేఫ్టీ మెజర్స్ ఎందుకు లేవు అనే క్వశ్చన్స్ అడగడం మొదలు పెట్టండి. ప్రాణాలు పోయినప్పుడు బాధితుల కుటుంబాలు చుట్టూ నిలబడి వారి బాధలను తట్టుకునేలా చేయడమే మన బాధ్యత. కానీ మనం ఏం చేస్తున్నాం? ఒక క్రికెటర్ మీద ఆరోపణలు, trolls and biggest thing is hate comments. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం విరాట్ కోహ్లీని సేవ్ చేయడానికి కాదు. ఇది రియల్ ప్రాబ్లం నుండి, దాని సొల్యూషన్ నుండి డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఒక పెద్ద question. #stopblaming, #raisethevoice.